వ్యవసాయ రంగాన్ని ఆదుకోవటానికి అసలు రైతుకు ఉండే ప్రధానమైన సమస్య ఏంటి? రైతుకు ఉండే ప్రధానమైన సమస్య ఏంటంటే సాగుకి అవసరమైన పెట్టుబడి సమయానికి దొరకపోవడం. రైతు సీజన్ ప్రారంభం కాగానే రైతు వ్యవసాయం ఎప్పుడు మొదలు పెడతాడంటే అదును చూసి పదును చూసి, అదును పదును. ఈ నాలుగైదు రోజులుగా పడుతున్న వర్షాల వల్ల పదును ఎక్కువైందా సరిపోయిందా చెప్పండి? పదును ఎక్కువైంది. సరే, మనకు సాధారణంగా ఋతుపవనాలు వచ్చి కాస్త వర్షాలు పడంగానే వ్యవసాయ పనులు మొదలవంగానే విత్తనాలు వేసే దగ్గర నుంచి కూలీలకి, విత్తనాలకి, ఎరువులకి, దేనికి అవసరమైన గ్రామాల్లో రైతులు ముందు అప్పడిగేది ఎవరినంటే, అసలు ఈ బ్యాంకులు ఏమీ లేని రోజుల్లో ముందు అప్పడిగేది ఎవరినంటే ఊళ్ళో ఉన్న వడ్డీ వ్యాపారస్తులు. కానీ సాధారణంగా మన బంధువులంతా ఏ స్థాయి